వ్యవస్థలను బష్టబట్టించి దిగజారుడు రాజకీయాలతో ఆనాడు ఉన్నటువంటి అనేక మంది పతనావస్థకి వెళ్ళిపోయారు రాజకీయాల్లో ఇవాళ మళ్ళా కోలుకోలేనటువంటి స్థితికి దిగజారారు అనవసరమైన కేసులో తప్పుడు కేసులో పెట్టి వేధించాల్సిన అవసరం ఇవాళ కూటమి ప్రభుత్వానికి లేదు వాస్తవాలని ప్రజల ముందు పెట్టి ఎన్నికల్లో పోటీ చేశాం మేము ఐదు సంవత్సరాల్లో మీరు అన్ని వ్యవస్థల్ని దిగజార్చి భ్రష్టు పట్టించారు వాటన్నిటినీ ప్రజల మధ్యలో పెట్టాం ఎన్నికల సందర్భాల్లో చెప్పాం ఈ విధంగా వ్యవస్థలే దిగజారిపోయినాయి ఈ ఐదు సంవత్సరాల్లో మాకు అవకాశం ఇవ్వండి అని అంటే కూటమి నాయకత్వాన్ని నమ్మారు విశ్వసించారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అలాగే నరేంద్ర మోడీ గారి నాయకత్వం బలీయమైనటువంటి వ్యవస్థని ఈ రాష్ట్రంలో ఈ దేశంలో ఇవ్వగలదని నమ్మి తొంభై నాలుగు శాతం ఓట్ బ్యాంక్తో తిరిగి మాకు ప్రభుత్వాన్ని అప్పచెప్పారు మాకు అక్రమ కేసులు పెట్టాల్సిన అవసరం లేదు గత ఐదు సంవత్సరాల్లో మీరు చేసినటువంటి తప్పులను మేము ఎన్నికల ముందు కూడా ఎత్తి చూపించాం ఎవరెవరు ఎటువంటి కార్యక్రమాలు చేశారో చూపించాం వాటి మీదే ఇవాళ కేసులు నడుస్తున్నాయి మీరు అక్రమం చేయొచ్చు దారిదోపిడీ చేయొచ్చు మీరు అన్యాయంగా ప్రవర్తించవచ్చు ప్రభుత్వాల్ని నైతిక పతనావస్థకి తీసుకువెళ్ళచ్చు మీరు ఎలాగో పతనం అయిపోతున్నారు వ్యవస్థలను కూడా పతనం చేశారు ఆ పతనావస్థకు వెళ్ళినటువంటి విషయాలను ప్రజలకి చెప్పినప్పుడు మీ తప్పులు ఉన్నాయి అక్కడ మీ నిర్ణయాలు ఉన్నాయి ఆ నిర్ణయాలని ఈరోజు రాజ్యాంగబద్ధంగా చట్టబద్ధంగా దాన్ని న్యాయస్థానాల ముందు ప్రజల ముందు పెట్టేటువంటి ప్రయత్నమే మేము చేస్తున్నాం మేమేమో చట్టాలకు వ్యతిరేకంగా పోవడం లేదు రాజ్యాంగానికి వ్యతిరేకం కాదు కాబట్టి మేము న్యాయస్థానాలని న్యాయశాస్త్రాలని అన్నిటినీ పరిగణలోకి తీసుకునే ఎవరి మీదైనా ఏదైనా కేసు పెడితే ఆ కేసు ఉంటుందే తప్ప అన్యాయంగా ఎవరి మీద కేసులు పెట్టే పరిస్థితి లేదు ఆ కార్యక్రమం మీరు చేశారు గతంలో ఐదేళ్ళు మీకు తలవంచకపోతే తప్పుడు కేసులు పెట్టారు పోలీసు లాఠీలతో కొట్టించారు వాళ్ళు ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా గతంలో మాజీ మంత్రులైనా ఎంత పెద్ద హోదాలో ఉన్నా వాళ్ళని భయానకంగా హింసించారు భయానకంగా వాళ్ళని మీరు లాఠీలతో కొట్టించి కేసులు పెట్టి వాళ్ళని మరి సభ్య సమాజం ఓర్చుకోలేని పరిస్థితికి తీసుకెళ్లారు మరి వాళ్ళు మీరు మళ్ళీ మమ్మల్ని మాట్లాడతారు ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం అన్న దురదృష్టం అది ఎందుకనో వాళ్ళ నర నరాల్లో జీర్ణ జీర్ణించుకుపోయింది వాళ్ళకి దీని పట్ల మంచి ఆలోచన లేదు అవగాహన లేదు ఈరోజు గమనించండి ఎప్పుడు ఒక మంచి కార్యక్రమం ఎప్పుడు ఏదైనా ఒక దైవ కార్యక్రమం ప్రభుత్వం ఆ యొక్క పండుగ రోజుల్లో చేస్తూ ఉంటే దానికి ఒక అపసవ్యం దానికి ఒక అపప్రదాన్ని ఆపాదించడం ఇది ఒక అనువాయితీగా తయారైపోయింది ఇటువంటి వాళ్ళని ఏం చేయాలి మీరు చెప్పండి ఇటువంటి వాళ్ళకి ఇవాళ పూలమాల వేసి పెద్ద పెట్టు మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజించబడింది రెండు వేల పద్నాలుగో విభజించబడి మనం అందరం కూడా ప్రతి నిత్యం సీతారాముల్ని స్మరించుకుంటాం హిందూ ధర్మం ప్రకారం సాంప్రదాయం ప్రకారం ఆగమ శాస్త్రాల ప్రకారం భగవంతుణ్ణి సేవించడం అనేటువంటిది ఇవాళ మనకు ఉన్నటువంటి తొలి కర్తవ్యం కళ్ళు తెరవగానే ఒక భగవంతుని ఫోటోకి అది వెంకటేశ్వర స్వామి సీతారాముల లేకుంటే మరొక విఘ్నేశ్వరుడా మరొకరా శివుడా పార్వత ఎవరినొకరిని కొలుచుకుంటాం కానీ దురదృష్టం నాస్తికులు గత ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రాన్ని పరిపాలించారు వాళ్ళ నాస్తికత్వంతో ఆలయ వ్యవస్థ దేవాదాయ వ్యవస్థ పట్టిపోయింది ఆఖరికి వచ్చిన భక్తులకి పెట్టే ప్రసాదం కూడా ఇవాళ పాచిపోయేటువంటి ప్రసాదాన్ని పెట్టి క్వాలిటీ లేనటువంటి సరుకులతో మరి భక్తులను కూడా అవమానించేటువంటి పరిస్థితి ఐదు సంవత్సరాలు చూసాం మనం మన కళ్ళ ముందు జరిగింది భద్రాచలం విడిపోయింది మనకి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో భద్రాచల శ్రీరాముణ్ణి శ్రీరామ నవమి రోజు కొలుచుకొని లక్షలాది మంది తరలిపోయి సీతారాముల కళ్యాణాన్ని చూస్తాం ఇవాటికీ టీవీలు వచ్చాయి టెక్నాలజీ పెరిగింది కాబట్టి భద్రాచలంలో జరిగే సీతారాముల కళ్యాణాన్ని కోట్లాది మంది తెలుగు ప్రజలు వీక్షించారు చూశారు తరించారు విడిపోయిన ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి గ్రామంలో రామాలయం ఉంది ప్రతి ప్రాంతంలో రామాలయం ఉంది అయినా ప్రభుత్వ పండగగా చేయడానికి భద్రాద్రి రాముడు మనకు లేడే అని బాధపడేటువంటి సందర్భంలో రెండు వేల పద్నాలుగులో కొత్త రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడేదాకా ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకటే ఆలోచన చేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కూడా సీతారాములు కావాలి సీతారామ కళ్యాణం ఈ ప్రజలకి దక్క చూడాలి చూసి తరించాలి ఆంధ్రప్రదేశ్లో కూడా రామరాజ్యాన్ని మనం ఏర్పాటు చేయాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో రెండు ప్రసిద్ధి కలిగినటువంటి ఆలయాల గురించి ఆలోచన చేస్తే పండితులందరూ కలిసి నిర్ధారణ చేసినటువంటి ఆలయం కడప జిల్లాలోని ఒంటిమిట్ట గ్రామంలో వెలిసినటువంటి కోదండరామస్వామి ఆలయాన్ని దాన్ని ఎంపిక చేయడం జరిగింది రాష్ట్ర పండుగగా కోదండరామస్వామి సీతామ్మ తల్లి యొక్క కళ్యాణం అక్కడ చేయాలని చెప్పి నిశ్చయించారు అదే ఆనవాయితీగా చేస్తున్నాం అలాగే రెండవ ఆలయం విజయనగరం జిల్లాలోని రామతీర్థం రామతీర్థంలో గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందో మనందరికీ తెలుసు రామచంద్ర ప్రభు యొక్క తలనే వెరక్కొట్టి పక్కన పారేశారు ఇది వాళ్ళకు ఉన్నటువంటి హైందవ సంస్కృతి పట్ల హిందూ ధర్మం పట్ల సనాతన ఆచారాల పట్ల వాళ్ళకున్న గౌరవం మర్యాద కేసులు బట్టి చేతులు కేసులు పెట్టి చేతులు జార్చుకున్నారు అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయంలో రథాన్ని తగలు పెట్టారు ఎవరు చేశారని అంటే ఒక పిచ్చివాడు తేనె తొట్టిని తీసేయడానికి చేసిన ప్రయత్నంలో రథం గాలిపోయిందన్నారు చేసి తీసేశారు కొత్తబెట్రగుంటలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఉన్నటువంటి రథం తగలబడిపోతే ఒక పిచ్చివాడు తగలబెట్టాడు పిచ్చివాడి మీద పెట్టారు నాయుడుపేటలో ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి విగ్రహం ఎందుకు ధ్వంసమైందని అడిగితే ఒక తాగుబోతు భర్త మొబైల్ ఫోన్లో శ్రీకాకుళం ప్రాంతంలో ఉన్నటువంటి తన సతీమణితో మాట్లాడుతూ ఆమె మాటలకి తను కోప్పడి ఆంజనేయ స్వామిని ధ్వంసం చేశాడని చెప్పి పోలీసులు కేసు మూసేసేటువంటి పరిస్థితి ఇది గత పాలకుల యొక్క పరిపాలన ఇంత నిర్లజ్జగా ఆలయ వ్యవస్థని దేవాదాయ వ్యవస్థని నాశనం చేయడానికి పూనుకున్నటువంటి వ్యక్తులు వాళ్ళు నిన్న స్వామి ఆలయం కళ్యాణం జరగడానికి ప్రభుత్వం తలపెట్టి ఐదవ తారీఖు నుంచి జరుగుతూ ఉంది నిన్న కళ్యాణం పట్టు వస్త్రాలు తలంబ్రాలు ఇవ్వడానికి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధిగా అక్కడికి వస్తున్నారంటే నిన్న ఉదయం ఒక అభూత కల్పనతో ఒక ప్రకటన చేస్తారు ఎంత సిగ్గుమాలిన చర్య అంటే ఒక్కటి కూడా వాస్తవం లేదు అవాస్తవాలని వాస్తవాలుగా చూపించి ప్రజల మనసుల్ని మార్చడానికో వాళ్ళ దృష్టిని మరల్చడానికో ఒక దుర్మార్గపు చర్య చేపట్టారు నేను అడుగుతున్నా మీరు చెప్పింది వాస్తవం అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో కోదండరామస్వామి యొక్క కళ్యాణం సీతమ్మవారితో జరిగేటప్పుడు మీ నాయకుడు ఎన్నిసార్లు ప్రభుత్వ ప్రతినిధిగా అక్కడికి వచ్చాడు సతీ సమేతంగా వచ్చి పట్టు వస్త్రాలు ముత్యాల తరంబరాలు అమ్మవారికి అందించారో చెప్పండి తన సొంత జిల్లా అన్నాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి తన జిల్లాలో ఉన్న కోదండరామస్వామి ఆలయం కళ్యాణానికి రాలేనటువంటి పరిస్థితుల్లో నువ్వు ముఖం చాటేసి వెళ్ళిపోయి ఇవాళ హైందవ సంస్కృతి గురించి మాట్లాడతావా హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడతారా మీకు ఎవరిచ్చారయ్యా హిందూ ధర్మం హైందవ సంస్కృతిని మంటగలపాలని చూసిన వాళ్ళల్లో మీరందరూ ఉన్నారు మీరే ఒక్కరు తప్పించుకోలేరు భగవంతుని దృష్టిలో మీరందరూ ఉన్నారు కాబట్టి ఐదు సంవత్సరాల తర్వాత పుట్టగతులు లేనటువంటి వ్యవస్థ దిగదార్చి వేసింది మిమ్మల్ని నేను చెప్పి మనం చేస్తుంది మీకు రాజకీయ వ్యవస్థలో ఇక భవిష్యత్తే లేదన్న తీరులో ఈ రాష్ట్ర ప్రజానీకం ఆ భగవంతుడే ప్రజల్లో ఆ తీర్పు నిప్పించాడు ఇంకా మీరు మాట్లాడుతున్నారు ముందుకొచ్చి గోమాత అమ్మ ఆహా ఎంత పదాలు మాట్లాడారండి ఇవాళ గోమాతను గోమాత అనడం మాకు చేత కదా లేకుంటే ఇక్కడ ఉన్నటువంటి హిందువులకి లేకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి తెలుగు ప్రజలకి గోవులన్నా గోమాత అన్నా అమ్మన్న గౌరవం లేదా మర్యాద లేదా నువ్వు వల్ల వేసి వల్ల వేసి చెప్పావే ఆ గోమాతకి ఆ అమ్మకి మీరిచ్చిన విలువేంటి మీ హయాంలో జరిగినటువంటి అపభ్రదపు పనులన్నీ ఎలా జరిగాయి ఒకసారి మీరు వెనక్కి తిరిగి ఆలోచించుకోరా అమ్మ ఆ అమ్మే చెప్పింది కదా నాకు ఎలా పుట్టాడో అర్థం కావటం లేదని మీ నాయకుడిని పత్రికల్లో ప్రకటన వినలేదా చూడలేదా తల్లి గర్భశోకం నుంచి వచ్చినటువంటి మీరు మీరు ఇవాళ అమ్మ గురించి ఏం మాట్లాడతారు అమ్మని చెల్లిని మర్యాదగా గౌరవంగా చూడలేనటువంటి మీ నాయకుడి కింద పనిచేసే మీరు ఇవాళ హైందవ ధర్మాన్ని ఆహా హిందూ శాస్త్రాలను ఆగమ పాండిత్యాన్ని నీ మాటల తలుకు బెలుకులతో బ్రదర్ కరుణాకర్ మాట్లాడిన విధంగా మాట్లాడడం ఇక్కడెవరు మెచ్చరు తమ్ముడా కాబట్టి ఇకనైనా మీరు మార్చుకోండి మీ దృష్టి మీ తప్పు తెలుసుకోండి మిమ్మల్ని ఇంకా విశ్వసించేటువంటి వ్యవస్థ కుటుంబాలు ఈ రో ఈ రాష్ట్రంలో లేవు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఐందవ ధర్మాలు తెలుసు ఐదవ సూత్రాలు తెలుసు హిందూ మతం హిందూ ధర్మం ఆగమ పాండిత్యం సనాతన ధర్మాలకి విలువ ఇచ్చేటువంటి సమాజంలో మనం ఉన్నాం కాబట్టి ఇంకా ఆ సంస్కృతి సంస్కారం బతుకుంది తప్పు చేస్తే ఏ ఒక్కడిని ఈ ప్రభుత్వం వదిలిపెట్టదు అక్రమంగా అరెస్టులు చేసే పరిస్థితే లేదు ఎవరిని తప్పు నిర్ధారణ అయితే గడిచిన ఐదు సంవత్సరాల్లో మీ దోపిడీ దొంగతనం మీ దౌర్జన్యం మీ అక్రమం మీ దుర్గమ దుర్మార్గం సాక్ష్యాలతో దొరికితే మాత్రం ఏ ఒక్కరిని విడిచి విడిచిపెట్టేది లేదు కృష్ణ జన్మస్థానం తప్పదు మీకు కటకటాలు లెక్క పెట్టాల్సిందే మీరందరూ కాబట్టి ఏ ఒక్కరిని ఈ ప్రభుత్వం చట్టాల పరంగా క్షమించదు అని చెప్పి తెలియజేస్తా థ్యాంక్ యూ